ఈరోజు విశాఖపట్నం ఉక్కు, visakha ఉక్కు ఆంధ్రుల హక్కు. ఆ రోజు అన్ని ప్రాంతాల ప్రజలందరూ కూడా పోరాడి సాధించుకున్న ప్రాజెక్టు విశాఖపట్నం ఉక్కు. ఇది ఒక ఇండస్ట్రీ కాదు, ఇది ఒక సెంటిమెంట్. రాష్ట్ర ప్రజల మనోభావాలకు సంబంధించిన ప్రాజెక్ట్ ఇది. త్యాగాలు చేసి సాధించిన ప్రాజెక్ట్ ఇది. ప్రాణ త్యాగాలు చేసి ఈ ప్రాజెక్టు కోసం పోరాడి కడకు సఫలీకృతమైన ప్రాజెక్ట్ ఇది. ఈ ప్రాజెక్టు వల్ల దేశ అభివృద్ధి జరుగుతూ ఉంది. విశాఖపట్నానికి నడిబొడ్డునుంది. అలాంటి ఇండస్ట్రీని ఏమాత్రం కూడా ప్రైవేటైజ్ చేయడానికి వీల్లేదు.
Visakha steel plant రక్షిస్తామని చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీ చూశారు. వాస్తవంగా లోకేష్ ఎన్నికల ఫలితాల తర్వాత NDTVకి ఇచ్చిన ఇంటర్వ్యూలో కూడా ఆంధ్రప్రదేశ్ కేంద్రంతో సంప్రదించి చేయించుకోవాల్సిన పనుల్లో visakha steel plant గురించి కూడా చెప్పారు. అంటే ఎన్నికల ముందు చెప్పారు, ఎన్నికల తర్వాత చెప్పారు. వాస్తవానికి ఇప్పుడే విమర్శించాల్సిన సమయం కాదు, ప్రతిపక్షాలకు కూడా సమయం ఇవ్వాలి. ఎందుకంటే ప్రభుత్వం వచ్చి కొన్ని రోజులు మాత్రమే గడిచాయి. కానీ ఒక అపూర్వమైన అవకాశం అయితే స్టీల్ ప్లాంట్ రక్షించుకోవటానికి మనకు అవకాశం ఉంది. ఇప్పుడు గతంలోనైతే కేంద్ర ప్రభుత్వ విధానాల్ని మన telugu ఎంపీలు ప్రభావితం చేసే పరిస్థితులు లేరు 2014 నుంచి 2024 వరకు. కారణము bjpకి సొంతగా మెజారిటీ లేదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు కింగ్ మేకర్ అయ్యారు, తెలుగుదేశం మద్దతు కీలకం. అందుకే ఈ విషయాల్ని చంద్రబాబు నాయుడుకు చెప్పినటువంటి మాటల్ని, ఆయన ఇచ్చినటువంటి హామీలను అమలు చేయాల్సిన బాధ్యత మోడీపై కూడా ఉంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఎన్డీఏలో భాగస్వామి. చంద్రబాబు నాయుడు ఇచ్చిన ప్రతి హామీ ఎన్డీఏ ఇచ్చిన హామీ, అందులో భారతీయ జనతా పార్టీ కూడా ప్రత్యక్షంగానో పరోక్షంగానో పాత్ర ఉంటుంది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, గాజువాకలో జరిగిన సభలో అనుకుంటాను, నాకు గుర్తున్నంత వరకు, చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ ఎంపీగా విశాఖపట్నం నుంచి భరత్ను, ఎమ్మెల్యేగా గాజువాక నుంచి పల్లా శ్రీనివాస్ను గెలిపించండి, మీకు visakha steel ప్లాంట్ను రక్షించే బాధ్యత నేను తీసుకుంటాను అని నిర్దిష్టంగా కార్మిక వర్గానికి హామీ ఇచ్చారు. చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీ ఎన్నికల ఫలితాలపై కూడా ప్రభావం చూపింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం Visakha steel plant పైన కేంద్రం పైన ఒత్తిడి తేలేదు. ఆ రోజు కూడా మనం మాట్లాడుకున్నాం. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో తీర్మానం చేయడం మినహా ప్రత్యేక హోదా గురించి ఒత్తిడి తేలేదు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ పైన ఒత్తిడి తేలేదు. కారణం ఏంటి అంటే మన మద్దతు పైన ఆ ప్రభుత్వం లేదు కదా అని చేతులెత్తేశారు. మద్దతు ఉందా లేదా అన్నది కాదు, ప్రజల వైపు నుంచి రాజకీయ పార్టీలు ఒత్తిడి తేవాల్సిందే. కానీ ఇప్పుడు రాజకీయ పరిస్థితులు కూడా మారాయి. అందువల్ల ఆ రోజు చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీ, ఎన్డీఏలో భాగస్వామిగా ఇచ్చిన హామీ గనక స్టీల్ ప్లాంట్ కార్మికులకు కూడా నమ్మారు. మీరు ఉదాహరణ దానికి గాజువాకలో తెలుగుదేశం పార్టీ అనూహ్యమైన మెజారిటీతో గెలిచింది. నాకు గుర్తున్నంత వరకు 95,000 మెజారిటీ అనుకుంటా, రికార్డు మెజారిటీతో గెలిచారు. గాజువాక నియోజకవర్గంలో స్టీల్ ప్లాంట్ కార్మికులు నివసించే స్టీల్ సిటీ కూడా ఉంది. వాస్తవంగా స్టీల్ ప్లాంట్ కార్మికులు ఒక 10 అసెంబ్లీ నియోజకవర్గాల్లో నివసిస్తారు. సో ప్లాంట్కున్న స్టీల్ సిటీగా కార్మికులు నివాస సముదాయము గాజువాకలో ఉండవచ్చు, కానీ అట్లీస్ట్ ఒక 10 అసెంబ్లీ సెగ్మెంట్స్లో విస్తరించి స్టీల్ ప్లాంట్ కార్మికులు ఉంటారు. ముఖ్యంగా గాజువాక, పెందుర్తి ఈ రెండు నియోజకవర్గాల్లో ఉంటారు. పెందుర్తిలో కూడా jenasena ను గెలిపించారు. ఇక visakha స్టీల్ ప్లాంట్ కార్మికులు ఉండేవి 2 పార్లమెంట్ నియోజకవర్గాలు. నియర్లీ 80% కార్మికులు విశాఖపట్నం నియోజకవర్గంలో, పార్లమెంట్ నియోజకవర్గంలో ఉంటారు. విశాఖపట్నం ఒక 20% వరకైనా అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో కూడా ఉంటారు. ఎందుకంటే ఇది 2 నియోజకవర్గాలకు వస్తుంది నాకు తెలిసినంత వరకు. 1 to 8 sectors ఒక నియోజకవర్గం, మీకు 8 to 11 sectors మరో నియోజకవర్గం. అందువల్ల 2 నియోజకవర్గాల నుంచి కూడా లింక్ అయి ఉంటుంది. అనకాపల్లిలో bjp ని గెలిపించారు, విశాఖపట్నంలో tdp ని గెలిపించారు. అంటే స్టీల్ ప్లాంట్ కార్మికులు క్లియర్గా tdp ని, bjp ని, jenasena ను 3 పార్టీలు గెలిపించారు. కూటమిని గెలిపించడమే కాకుండా కూటమి భాగస్వామ్య పక్షాల అన్నింటినీ గెలిపించారు. అందుకే ఇప్పుడు ఎన్డీఏ కూటమి పైన ప్రత్యేకమైన బాధ్యత ఉంది. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ తక్షణం ఆపుతాము అంటూ narendramodi ప్రభుత్వం ప్రకటన చేయాలి. స్టీల్ ప్లాంట్ సమర్థవంతంగా నడిచేందుకు కావలసిన ఏర్పాట్లు చేయాలి. బొగ్గు రా మెటీరియల్ లేక ఇబ్బంది పడుతోంది. నేను ఇతర వీడియోల్లో చెప్తాను వివరాలు. రైల్వే వ్యాగన్లు దొరకక రేక్లు అంటారు, గూడ్స్ ట్రైన్లు దొరకక ఇబ్బంది పడుతోంది. ఇనుప ఖనిజం సొంత గనులు లేవు, బొగ్గుకు సొంత గనులు లేవు.
ఇలా అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడుతున్నాయి. సో ఈ ఇబ్బందుల నుంచి స్టీల్ ప్లాంట్ను గట్టెక్కించాల్సిన బాధ్యత ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై ఉంది. అందులో telugu ఎంపీలు 29 మంది ఉన్నారు. steelminister మన రాష్ట్రంలో ఉన్నారు, కోల్ మినిస్టర్ మన రాష్ట్రంలో ఉన్నారు, గనుల మినిస్టర్ మన telugu వారే ఉన్నారు. అందువల్ల ఇలాంటి అరుదైన పరిస్థితి మళ్ళీ రాదు కనుక గతంలో చంద్రబాబు నాయుడు చెప్పినట్లు వాజ్పేయి ప్రభుత్వ హయాంలో స్టీల్ ప్లాంట్ను ప్రైవేటీకరించాలని చూస్తే తెలుగుదేశం ప్రభుత్వం అడ్డుపడి ఆపింది అని ఎన్నికల సమయంలో కూడా గుర్తు చేశారు. అందువల్ల ఇప్పుడు మళ్ళీ narendramodi ప్రభుత్వము స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను ఆపాలని చూస్తున్న సమయంలో చంద్రబాబు నాయుడు రాష్ట్ర ముఖ్యమంత్రి అయ్యారు కనుక స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను తక్షణం నిలిపివేయాలి.
Don't forget to like, subscribe and share the videos.